100% modi ముందు bjp ముందు తల కొట్టేసినా సరే రాజీపడం.
ఈ పాయింట్ దగ్గర మీరు ఒక్క నిమిషం ఉండండి, మీకు ఒకటి వినిపించాలి. ప్రధానమంత్రి నరేంద్ర modi ఇటీవల హైదరాబాద్ వచ్చినప్పుడు చేసిన వ్యాఖ్యలు ఒకసారి విందాం. మీరు అంటున్నారు తల వంచం తల తెగినా అంటున్నారు, మరి అదేంటి ప్రధానమంత్రి నరేంద్ర modi చెప్పింది?
స్ట్రైట్గా చెప్తా ఉన్నా, ఇవాళ ఆయనతో కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడట్లేదంట. ఆయనకు ప్రెస్ మీట్ పెట్టే ధైర్యమే లేదు, ప్రెస్ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసే ధైర్యమే లేదు. ఆయన ప్రధానమంత్రి, ఆయన చెప్పే మాటలకు విలువ. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మా పార్టీకి 105 మంది శాసనసభ్యులు ఉన్నారు. నన్ను ముఖ్యమంత్రిని చేయాలనుకుంటే kcr గారు మా ఎమ్మెల్యేల మద్దతు అవసరం, మా ఎమ్మెల్యేల అంగీకారం అవసరం. ఈయనెవరు మధ్యలో అసలు? ఈయనకి చెప్పాల్సిన కర్మ మాకేంటి? ఆయన పార్టీకి ఆయన మంచి చక్కటి సినిమా స్క్రిప్టులు రాసుకుంటూ ఆయన పార్టీకి ఆయన ఏది పడి 100% డౌట్ ఎందుకంటే మీకు అందులో?
సో ఆయన అబద్ధం చెప్పారు.
ఆయన ఎన్ని అబద్ధాలు చెప్పాడు ఈ దేశానికి? 2022 కల్లా మొత్తం దేశంలో 5 ట్రిలియన్ ఎకానమీ, బుల్లెట్ రైళ్లు పరిగెడతాయి, ప్రతి ఒక్కడికి ఇల్లు ఉంటుంది, ప్రతి ఇంట్లో నీళ్లు ఉంటాయి, 2022 కల్లా రైతుల ఆదాయం రెట్టింపు. అన్ని అబద్ధాలు ఆయన చెప్పినాయి కాదా? ఈ దేశం మొత్తంలోనే ప్రధాన అబద్ధాల కోరేవారంటే ఆయన. ఆయన చెప్పే మాటలకు విలువ ఎక్కడుందండి దేశం?